వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బోధన్ నియోజకవర్గ ఎడపల్లి మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేసి తహసీల్దార్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏషాల గంగాధర్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ సంవత్సరం అవుతున్నప్పటికీ అమలు చేయలేదని, వెంటనే అమలు చేయాలని, ప్రతి వికలాంగుడికి ఆరు వేల పెన్షన్ ఇవ్వాలని, వితంతువులకు వృద్ధులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్పిఆర్డి ఎడపల్లి మండల అధ్యక్షులు రాకేష్ వర్మ, మండల కార్యదర్శి గోవూరు సాయిలు, మండల కోశాధికారి సాయమ్మ, మండల కమిటీ సభ్యులు లక్కం సింగ్, లలిత, సుజాత, లావణ్య, నరసగౌడ్, శివ, సాయి, గంగాధర్, జావీద్, సవిత, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల హక్కుల జాతీయ వేదిక, వికలాంగుల హక్కుల జాతీయ వేదిక, ఎన్పిఆర్డి ఎన్పిఆర్డి వికలాంగులకు వికలాంగులకు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం ఆరు వేల పెన్షన్ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల పెన్షన్ కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల పెన్షన్ రెండు ప్రభుత్వాలు కలిపి పదివేల పెన్షన్ వికలాంగులకు ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఆరు వేల పెన్షన్ కేంద్ర ప్రభుత్వం నాలుగు వేల పెన్షన్ రెండు ప్రభుత్వాలు కలిపి పదివేల పెన్షన్ రెండు ప్రభుత్వాలు కలిపి పదివేల పెన్షన్ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇవ్వ- ఇవ్వాలి.
జిందాబాద్. జిందాబాద్. అమలు చేయాలి. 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 వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. ఇవ్వాలి.
వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లను, వికలాంగులకు ఇంటి స్థలాలను, వికలాంగులకు ఇంటి స్థలాలను పథకాల్లో ఐదు శాతం రిజర్వేషన్ వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల సమస్యలు వెంటనే ఈరోజు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పిఆర్డి నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎడపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ సార్ గారికి వినతి పత్రం ఇచ్చినాం.
ఇవ్వాలి. కల్పించాలి. కల్పించాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. పరిష్కరించాలి.
మా యొక్క ప్రధాన సమస్యలు ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలలో ఇచ్చిన హామీ ప్రకారం ఆరు వేల పెన్షన్ ఇవ్వాలి. అట్లాగే కేంద్ర ప్రభుత్వం ఇప్పటిదాకా మూడు వందల రూపాయల పెన్షన్ ఇస్తుంది. కానీ కేంద్ర ప్రభుత్వం కూడా నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలా. రెండు ప్రభుత్వాలు కలిపి పదివేల పెన్షన్ వికలాంగులకు ఇవ్వాలా. అట్లాగే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా, ఇంటి స్థలాలను ఇవ్వాలా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏ పథకాలు ప్రవేశపెట్టినా వంద మంది ప- వంద మందికి ఇస్తే అందులో ఐదుగురు వికలాంగులకు ఇవ్వాలా. అట్లా వికలాంగుల సమస్యలన్నీ పరిష్కారం చేయాలా. వికలాంగులు ఈ రోజును వికలాంగులు నవంబర్ ఒక ఇరవయో తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాలలో కార్యదర్శులకు, ఎంఆర్ఓలకు వినతిపత్రాలు ఇస్తున్నాం. అట్లాగే ఈ నెల ఇరవై ఐదవ తారీఖు సోమవారం నాడు బోధన్ పట్టణంలో ఉన్నటువంటి ఆర్డీఓ సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేస్తున్నాం. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా ఇరవై ఐదవ తారీఖు సోమవారం నిజాం బోధన్ సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడికి రావాలని వికలాంగులకు మేము జిల్లా కమిటీ పక్షాన పిలుపునిస్తున్నాం.